Greetings to you, dear Sai. Happy birthday to you. Happy.
అందరూ స్కూల్ డ్రెస్ మీద ఉండారా? చక్కగా స్కూల్లో ఉన్నట్ట.
మరి నువ్వు మామూలుగా ఉండవు, నువ్వు అంత ఐడియా లేవు కానీ.
అలా అనుకుంటుంది అది. నువ్వు వెళ్ళు. ఇప్పుడన్నా చీర అది అర్జున్ అన్నట్టే.
లేచండి ఏమన్నా.
సిచ్యువేషన్.
మా ఊళ్ళోకి వెళ్ళారు.
వేయండి.
రండి, రండిరా. వెళ్ళు.
నేను కనబడతా.
సాయి, సాయి పప్పు. కొంచెం అంటే
వద్దులే, వద్దులే. తాతారా రండి మీరు కూడా. తాతారా.
ఆయన ఊళ్ళోకి వెళ్ళాడు. శ్రావణి ఏది?
రానందా?
రాయి, దాని బుగ్గలు రాయి.
వద్దులే, వద్దులే.
కూతి ఎందుకో తినేస్తా.
వెళ్ళి.
భాను ఏది?
పిల్లోడు పడుకున్నాడు.
ఎక్కడ నా పని అవుతులో సత్తలు ఇల్లు మా కూర
వెళ్ళండి మేడం, మీరు వెళ్ళండి. వెళ్ళండి.
వెళ్ళండి.
వద్దు, వద్దులేరా. జ్యోతి, డబ్బులు వద్దులే. జ్యోతి, జ్యోతి, వద్దు.
పట్టుకొని.
వద్దు, వద్దులే, అప్పుడు వద్దు, రాని.
గాజులు.
అట్లు. సరే, హ్యాపీ తీసుకో.
గాజులు ఏంటండి?
గాజులు చెట్టు కొనుక్కుందాం కదా, చెరువు గాజులు.
ఇద్దరు కలిసి.
ఇటేపు రాబోయారా?
వద్దంటది.
ఈ వీడియో తీసేటప్పుడు ఇట్లా ఫోటో, ఇదంటే ఫోటో తీసేటప్పుడు ఫోటో కాడ వచ్చేద్ది అనమాట. ఇది ఇట్లా నొక్కితే.
మా ఇంట్లో తీసినట్టున్నప్పుడు.
అవి వేరే వాళ్ళకి పెట్టడానికి, మా ఫ్రెండ్స్కి పెట్టడానికి తీసాను.
చిన్నరాయి లాగా ఏంటి కుర్రాడు గడ్డం పెంచుకున్నట్టు?
రండి రా మీరు ఇక.
పెండు వచ్చింది ఫస్ట్ పెండు.
మీరిద్దరు ఫోటో పోజే ఉండమ్మా.
సర్లే.
నా పేరు సామి,
ఇందా.
అమ్మ సంధ్య ఫ్యాని
పంపిస్తారులే, పని పని చూసుకో. రండి అమ్మ, మీరు కూడా పెట్టండి. దా పావలా శ్యామలా. రండి రా అక్షయ, రండి సంధ్య.
ముగ్గురు ఒకేసారి పెడతారు.
ఓ.
ఇద్దరు ఒకేసారి. అమ్మో, కేక్ నాకు భయం అట్లే.
ఆగండి, ఇటు రండి.
Happy birthday.
పెట్టమ్మా కిరణ్, ఇటేపు. దా సంధ్య, పెట్టమ్మా. రెండు. అయిపోయింది పుట్టినరోజు, పుట్టినరోజు. సంధ్య తీరా ఫోటో తీయలే నేను.
ఫోటో వద్దులే, వీడియో తీసి.
నువ్వేటమ్మా శ్రేష్ట పెట్టిందిలే.
మళ్ళీ వాళ్ళు
పర్లేదులే, ఏముంది.
ఎక్కువైపోద్ది.
ఇది అయిపోతే కూర్చుంటా, ఫోన్ తెచ్చి కూర్చుంటా.
అందరికీ.